విడవలూరు మండలం రామచంద్రాపురం పంచాయతీ కొత్తూరు గ్రామంలో వాలీబాల్ క్రీడా ప్రాంగణాన్ని గ్రామ కాపులతో కలిసి టీడీపీ నాయకుడు ఆవుల వాసు ప్రారంభించారు. వాలీబాల్ క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేయాలని గ్రామ క్రీడాకారులు టీడీపీ నాయకుడు ఆవుల వాసుని కోరారు. ఆయన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దృష్టికి తీసుకెళ్లి గ్రామంలో వాలీబాల్ క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డికి టీడీపీ నాయుడు ఆవుల వాసుకి గ్రామస్తులు క్రీడాకారులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోడూరు పోలయ్య, నరసింహ, గోవిందస్వామి, శ్రీనివాసులు, పోల్రెడ్డి శ్రీనయ్య, వెంకటరమణయ్య, సుమన్, సురేష్, రమేష్, తాతారావు, టి శ్రీనివాసులు పాల్గొన్నారు.
వాలీబాల్ కోర్టు వద్దకు చేరుకోవాల్సిందిగా కోరుచున్నాం. నూతనంగా వాలీబాల్ కోర్టు ఓపెనింగ్కి ఆవుల వాసుగా కావున గ్రామ పెద్దలు, పిల్లలు ప్రతి ఒక్కరు వాలీబాల్ కోర్టు వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం.
గ్రామానికి పెద్దగా నేను ఈ యొక్క మా పిల్లకాయలు, మా గ్రామంలో ఉన్న క్రీడాకారు పిల్లకాయలు అందరూ కూడా మన ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ఆవుల వాసు గారు కూడా ఈ యొక్క ఈ యొక్క పిల్లకాయలు ఆడుకోవడానికి కానీ, వాలీబాల్ కానీ, ఇంకా క్రికెట్ దానికి కూడా కూడా
ఈ ఊరికి మన మేడం గారు మన ఏరియాలకు వచ్చినప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి ఎమ్మెల్యే గారికి, అట్లా వేమిరెడ్డి ప్రసాద్ వేమిరెడ్డి ప్రభారెడ్డి గారికి మన మత్స్యకారులో ఉండే అభిమానం ఎక్కువ చూపిస్తుంటారు. అందువల్ల మన మత్స్యకార గ్రామంలో ఎలాంటి చెడు వ్యసనాలకి బానిస కానివ్వకుండా ఇలా క్రీడా మీద ప్రోత్సహించాలని ఎమ్మెల్యే గారితో నేను చర్చించినప్పుడు ప్రతిసారి ఇదే విషయాన్ని నాకు తీసుకొస్తూ ఉంటారు. అందువల్ల ఏంటంటే ఈ మన మన గ్రామాల్లో, మత్స్యకార గ్రామాల్లో ఎలాంటి చెడు వ్యసనం లేకుండా ఇలా స్పోర్ట్స్ మీద పిల్లలను పంపిస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచన ఉంది. ఎమ్మెల్యే గారు నాకు ఈ విషయం ప్రతిసారి చెప్పడం, అదేవిధంగా నేను కూడా ఈ విధంగా జనాల్లో తీసుకోపోవాలనే ఉద్దేశంతోనే ఇలా వేరే విధంగా కాకుండా ఇలా క్రికెట్ గ్రౌండ్లు కానీ వాలీబాల్ గ్రౌండ్లు కానీ ఉంటే చెడు వ్యసనాలు బానిస కాకుండా స్పోర్ట్స్లో మా వాళ్ళు కూడా ముందుకు పోతారని ఒక ఆలోచన విధానంతో ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతోనే ఇట్లా ఎక్కువ అభివృద్ధి అభివృద్ధి చేయడానికి కొంచెం ఆలోచిస్తూ ఉన్నాము. ప్రతిదానికి ఎమ్మెల్యే గారు ఏం చెప్పినా ఆ ఓకే వాసు, ఇబ్బంది లేదు, మన మన గ్రామాల మీద నాకు చాలా అభిమానం ఉంది, నన్ను చాలా ఇదిగా చూసుకుంటా ఉంటారు మేడం గారు.
కొత్తూరు
గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్కి మన ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు మాకెంతో సహాయం చేశారు. పిల్లకాయలకి ప్రోత్సాహంగా ఆవుల వాసు గారు మాకు చేతనిచ్చి పిల్లకాయల్ని మెరుగ్గా చేస్తున్నారు. ఇట్లాంటి మనిషి మాకు దొరకటం అదృష్టం. మాకు ఇంత కనకారం చేసిన ఎమ్మెల్యే గారు మాకు ఇంత అభివృద్ధి పాటలో మా పిల్లకాయలు మత్స్యకార గ్రామాల పిల్లకాయలకి మంచి చేయడానికి మా ఎమ్మెల్యే గారు ఎంతో కృషి పడుతున్నారు. దానివల్ల మా కొత్తూరు గ్రామం అందరూ ఎమ్మెల్యే గారికి, వాసు గారికి రుణపడి ఉంటారని అనుకుంటున్నాం.